ఇక్కడికి ఆర్డీఓ ఆఫీస్కు రావడానికి కారణం సిపిఎం వాళ్ళు వాళ్ళ సహకారంతో వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసి అక్కడికి రాంపూర్ కూడా రావడం జరిగింది బీఎస్పిల్ వాళ్ళు కూడా రావడం జరిగింది అన్ని దళిత పార్టీలు అందరూ మాకు సంఘీభావం తెలిసిండు మరి ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటిది అంటే ఈ వీడిసిల విత్తనము తీసేయాలి ఈ ఆర్మూర్ ప్రాంతంలో మరి బాల్కొండ నియోజవర్గం ఆర్మూర్ నియోజవర్గంలో ఈ వీడీసీల పెత్తనం ఉన్నది వీడీసీ వ్యవస్థ పోతే అన్ని కుల వృత్తుల వారికి మన యాదవులకు కానీ మత్స్యకారులకు కానీ ఇంకా దళిత సంఘాలకు కానీ ఇంకా మిగతా చిన్న చిన్న దుకాణాలు పెట్టుకోవడానికి కానీ వీళ్ళందరికీ న్యాయం జరగాలంటే మాదొకటే డిమాండు వీడీసీలను తొలగిస్తే అందరూ స్వేచ్ఛగా బ్రతుకుతారని మా యొక్క ఆలోచన ఇక్కడికి వచ్చింది కూడా ఆర్డీఓ గారికి విన్నవించడం అదే మరి విడిశలనేది అనేది వేలతో పెగిలిస్తేనే మరి ఇక్కడ ఉన్న ప్రజలు స్వేచ్ఛగా బ్రతకగలుగుతారు ఏదో ఒక రకంగా ఒక కులాన్ని అడ్డు పెట్టుకొని ఇంకో కులాన్ని మీద దాడి చేసుడు ఇంకో కులాన్ని అడ్డు పెట్టుకొని ఇంకో కులం మీద దాడి చేసుడు ఏదైనా డెవలప్మెంట్కి కావాలంటే మేము అన్ని కులాలు ఇచ్చినట్టు మేము కూడా ఇచ్చేతం సిద్ధం ఉన్నాం కానీ ఒక్క కులాన్నే పీడించడం వల్ల ఇది మేము కేసులు పెట్టడం జరిగింది సిపి గారికి కలవడం జరిగింది కలెక్టర్ గారికి కలవడం జరిగింది మరి ఏసీపీ గారికి కూడా కలవడం జరిగింది అందరికీ వెళ్ళిన కేసులు పెట్టి కానీ ఇప్పటికీ చర్య తీసుకున్నది లేదు ఎవరిని అరెస్ట్ చేసింది లేదు మరి అరెస్ట్ చేసి మాకున్న మాకున్న బాధలను తొలగించాలని ఆడియో తాటికి మేము రావడం జరిగింది ఈ డిమాండ్ మేము సిపిఎంఎల్ ద్వారా తెలియజేస్తున్నాము ఈ డిమాండ్ బేసరుత్గా మీ ఆర్మూరు డివిజన్లో ఉన్నటువంటి గ్రామ కమిటీని రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం నిజామాబాద్ జిల్లా ఆర్మూరు డివిజన్లోని ఏరుగట్ల మండలంలో తాలారాంపూర్ గ్రామానికి సంబంధించినటువంటి గీతా కార్మికులను అక్కడ ఉన్నటువంటి గ్రామాభివృద్ధి కమిటీ అక్కడ ఉన్నటువంటి కలుగిత కార్మికులు ఏదైతే సంవత్సరానికి లక్ష ముప్పై వేల రూపాయలు ఇస్తా ఉన్నారు కానీ దానికి అదనంగా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఒత్తిడి తీసుకురావటం అట్లాగే ఆ ఊర్లో ఈత చెట్లు ఎక్కనటువంటి వాళ్ళందరూ కూడా ఆ ఈత చెట్లన్నీ మా కేట రాసి ఇవ్వాలని చెప్పేసి వారి మీద ఒత్తిడి తీసుకురావడం మేము ఎందుకు రాసిస్తామని చెప్పేసి తాటి చెట్టు మీరు ఎప్ప ఎక్కకపోతే తాటి చెట్టు మొత్తం కూడా గ్రామాభివృద్ధి కమిటీకి రాసి ఇవ్వాలని చెప్పేసి ప్రెషర్ తీసుకురావటం అదే మాదిరిగా ఆ ఊర్లో అంటే మేము తాటి చెట్లు ఇయ్యనందుకు అక్కడ ఉన్నటువంటి వారి మీద గ్రామ బహిష్కరణ ఏర్పాటు చేసి అట్లాగే కళ్ళు కూడా ఆ ఊర్లో ఎవరు కూడా కొనద్దు ఎవరు తాగద్దు అని చెప్పేసి నిషేధాజ్ఞలు పెట్టడం వేరే విలేజ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు అంటే ఇక్కడ గీసినటువంటి కళ్ళు గీత కార్మికులు ఆ కళ్ళును తీసుకెళ్ళి ఈ ఊరు పొలిమేర దాటిన తర్వాత పక్కనటువంటి గ్రామాల్లో కూడా కళ్ళు అమ్ముకుంటే అక్కడికి కూడా వెళ్ళి వాళ్ళని వచ్చిన తాగేటటువంటి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయటం ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అంతేకాదు శ్రీరామనవమికి ఆ ఊర్లో ఉన్నటువంటి మహిళలందరితో పాటు కూడా మరి అక్కడ ఉన్నటువంటి గీత కార్మిక మహిళలు కూడా మరి గుడికి వెళుతూ ఉంటే వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మహిళల్ని అంటే మీరు ఇక్కడ నుంచి గుడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి అవమానపరచడం అనేటటువంటిది చాలా దుర్మార్గం ఇది అంటే మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా ఇంకా ఈ దేశంలో అవినీతి అక్రమాలు అట్లాగే అసమానతలు కొనసాగుతూ ఉన్నాయి అందుకే మరి బా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసి రాసిండు కానీ ఎవరికి మరి స్వాతంత్రం ఉంది ఈ వీడిసీలని ఎవరు ఏర్పాటు చేసుకోమని చెప్పేసి చెప్పారు ఎవరికి వాళ్ళకి హక్కు ఇచ్చారు చట్టబద్ధత ఏముంది అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం వెంటనే అక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాభివృద్ధి కమిటీలు అన్నిటిని కూడా తొలగించాలని చెప్పేసి తీసివేయాలని చెప్పేసి ఆ చట్టబద్ధత లేకుండా చేయాలనేటటువంటి ఆ ఆలోచనతోటి ఈరోజు సిపిఎం పార్టీ ఆర్మూర్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇస్తా ఉన్నాం సిపిఎం పార్టీగా ఈరోజు రేపు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని మండల కేంద్రాల్లో ధర్నా కార్యక్రమాలు చేసి మా యొక్క నిరసన తెలియజేస్తా ఉన్నాం ప్రభుత్వం స్పందించి వెంటనే అక్కడ సమస్యను పరిష్కారం చేయాలా అక్కడ వీడీసీని తక్షణమే రద్దు చేయాలి అక్కడ గీతా కార్మికులకి ఏదైతే చెట్లన్నీ కూడా తగలబెట్టినారో ఆ చెట్లకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం ఒకవేళ సమస్య పరిష్కారం చేయకపోతే ఈ నెల ఇరవై రెండున చెలో ఆరుమూర్ కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రజా సంఘాలను కూడా కదిలించి పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని మరి కొనసాగిస్తామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను పేంపాటి జిల్లా కమిటీ ఆదేశాల మేరకు ఏదైతే ఎరుగట్ల మండలం ఉంది తాళ్ళపూర్ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి గౌడ సామాజిక వర్గానికి నలభై మంది కుటుంబాలను సాంఘిక బహిష్కరణ చేసింది అయ్యా ఈ సాంఘిక బహిష్కరణ ఎందుకు చేసిందని అడిగితే మాకు దసరా దసరాకు వచ్చే పద్ధతి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు ఇవ్వంగా కుడక మీరు ఏదైతే తాళ్ళు ఎత్తలేరు తాళ్ళ చెట్లు ఎత్తలేరు కాబట్టి మీకు ఇంకొక ఆధారంగా ఇంకో లక్ష ముప్పై రూపాయలు ఒక లక్ష ముప్పై వేల రూపాయలు కావాలి అని వాళ్ళు పట్టుబట్టడంతో ఈ వృత్తి మా తాతలు తండ్రులు ఎక్కిరు కానీ ఇప్పటి పిల్లలు మాత్రం చదువుకున్నారు మేము ఈత కళ్ళను అమ్ముకుంటాము ఈత కళ్ళు తీస్తున్నాము స్వచ్ఛమైనటువంటి ఈత కళ్ళను అమ్ముతున్నామని వీడీసీ వాళ్ళకి చెప్తే ఈత కళ్ళే కాకుండా మాకు తాటికళ్ళు కావాలి అని విడీసీ వాళ్ళు దౌర్జన్యం చేసి పురబహిష్కరణ చేసిన శ్రీరామ శ్రీరామనవమి నాడు ఏదైతే ఉన్నదో కుంకుమార్చన కొరకు అక్కడ ఉన్నటువంటి నలభై మంది గౌడ కులస్తుల మహిళలు అందరూ కలిసి కుంకుమార్చన తీసుకొని శ్రీరామ కళ్యాణానికి అక్షంతరేయడానికి పోతే అక్కడ మైకులో అనౌన్స్మెంట్ చేసి ఆ యొక్క మహిళల్ని దారుణంగా మన కీంచపరిచినట్టు ఇది ఆ విడీసీ కమిటీ అన్నది అయ్యానని విడిసీని ఒకటిని అడుగుతున్నా వీడీసీ అంటే విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఈ కమిటీ ఏం చేయాలంటే విద్య వైద్యము ఊరు డెవలప్మెంట్ కొరకే ఉండాలి కానీ తప్ప మీరు కుల సంఘాల మీద పడి లక్షల లక్షల రూపాయలు దోసుకొని ఇలా మీ యొక్క కడుపులు నింపుకుంటున్నారు కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ సిపి గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఏసీపీ కానీ అయితే మీకు కళ్ళు కనబడతలేవా చెవులు వినబడతలేవా వీళ్ళని సిపిఎం పార్టీగా మరి వాళ్లకు తక్షణమే న్యాయం జరగపోతే వచ్చే నెల ఇరవై రెండు తారీఖు నాడు ఇదే నెల ఇరవై రెండు తారీఖు నాడు చలో ఆరుమూరు కార్యక్రమాన్ని అన్ని ప్రజా సంఘాల ఆద్యంలోనే ఆరుమూరు కార్యక్రమం ముట్టడి చేస్తామని నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నా విడీసీలను తక్షణం రద్దు చేయకపోతే ఈ సిపిఎం పార్టీ వాళ్ళ రద్దు చేసేంతవరకు కూడా ఈ పోరాటం మాపమని నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాను